భారత రాజ్యాంగం ఏర్పడి ఏడు దశాబ్దాలు గడిచినప్పటికీ ఇప్పటికీ ఆదివాసులకు కూడు గూడు గుడ్డ కల్పించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా విఫలమయ్యాయని ఆదివాసులు తమ ఆవేదన వ్యక్తం చేశారు. ఆదిలాబాద్ జిల్లా మావల మండలం కొమ్రంభీం కాలనీలో నివసిస్తున్న ఆదివాసులకు ఇంటి స్థలాలకు పట్టాలు, నీళ్లు, కరెంటు, విద్యా వైద్య పరికరాలు కల్పించడంలో పూర్తిగా విఫలం చెందిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి కొమ్రంభీం కాలనీలో నివసిస్తున్న ఆదివాసులకు ఇంటి స్థలాలకు నీళ్లు, కరెంటు, విద్యా వైద్య పరికరాలు కల్పించి ఆదివాసుల బ్రతుకులలో చీకటిని పారద్రోలి ఆదివాసీ బ్రతుకులో వెలుగులు నింపాలని భారత రాజ్యాంగం ఆమోదించిన దినం సందర్భంగా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ రాష్ట్ర కమిటీ తరపున విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. కార్యక్రమంలో గోడం గణేష్, తుడుందెబ్బ రాష్ట్ర కో కన్వీనర్ వెట్టి మనోజ్, జిల్లా ప్రధాన కార్యదర్శి గోడం రేణుక, ఆదివాసీ మహిళా సంఘం జిల్లా అధ్యక్షురాలు సోయం లలిత, ఆదివాసీ మహిళా సంఘం డివిజన్ కమిటీ అధ్యక్షురాలు ఆత్రం భుజంగరావు, రైతు సంఘం డివిజన్ కమిటీ అధ్యక్షుడు మస్రం తులసిరాం, రైతు సంఘం డివిజన్ కమిటీ ఉపాధ్యక్షుడు మేడం వేమడ వేడమ ముకుందరావు, ఇక మావల మండల అధ్యక్షులు మరియు కొమరంభీం కాలనీ ఆదివాసీ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కల్పించాలి. కొమ్రంభీం కాలనీకి నీటి సౌకర్యం కల్పించాలి. కొమ్రంభీం కాలనీకి రోడ్డు సౌకర్యం. భారత రాజ్యాంగాన్ని చదవండి,
ఆదివాసీ హక్కులను కాపాడండి,
భారత రాజ్యాంగాన్ని చదవండి.
ఆదివాసీ హక్కులను కాపాడండి.
జై ఆదివాసీ, ఆదివాసీల ఐక్యత వర్ధిల్లాలి. తుడుందెబ్బ నాయకత్వం.
ఈరోజు భారత రాజ్యాంగాన్ని ఆమోదించినటువంటి నవంబర్ ఇరవై ఆరు రోజు కాబట్టి ఏడు దశాబ్దాలు గడిచిపోయినప్పటికీ కూడా ఇప్పటికి కూడా ఆదివాసీలకు కూడు గూడు గుడ్డ కల్పించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా విఫలమని చెప్పేసి మేము భావిస్తూ వస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ కొమరం భీం కాలనీ, ఆదిలాబాద్ జిల్లా కేంద్రం మావాల మండలం కొమరం భీం కాలనీలో గత పదిహేడు సంవత్సరాల నుండి గుడిసెలు వేసుకొని నివసిస్తున్నటువంటి ఆదివాసీలకు ఇంటి స్థలాలకు పట్టాలు ఇవ్వాలని, కరెంటు, విద్య, వైద్య సౌకర్యాలు కల్పించాలని కోరుతూ అనేక సందర్భాల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు, జిల్లా కలెక్టర్లకు, సీఎం గారికి విజ్ఞప్తి చేసినప్పటికీ కూడా ఇప్పటి వరకు మా సమస్యను పరిష్కరించడంలో పూర్తిగా విఫలమయ్యారు. కాబట్టే ఈరోజు భారత రాజ్యాంగం ఆమోదించిన రోజు కాబట్టి మేము ఇవాళ కోవలత్తులతోటి ఇవాళ నిరసన వ్యక్తం చేయడం అనేది జరుగుతున్నది. ఎందుకంటే మా యొక్క ఆదివాసీ బ్రతుకుల్లో చీకటి ఉన్నది కాబట్టి ఈ చీకటిని పారదోలి వెలుగులు నింపాల్సిన బాధ్యత వల్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఉన్నది. కానీ ఇప్పటికీ మాకు ఇంటి స్థలాలకు పట్టాలు, కరెంటు, విద్య, వైద్య సౌకర్యం కల్పించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమైనాయి. కాబట్టి ఇప్పటికైనా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేసేది ఒకటే, ఇవాళ స్వాతంత్రం సిద్ధించి డెబ్బై ఆరు సంవత్సరాలు గడిచిపోయినప్పటికీ కూడా ఆదివాసులకు ఇవాళ ఈ తక్షణ మౌలిక సమస్యలు కల్పించడంలో పూర్తిగా విఫలమయ్యారు. కాబట్టి ఇప్పటికైనా మేలుకొని ఎవరైతే ఇక్కడ కొమురం భీం కాలనీలో నివసిస్తున్నటువంటి ఆదివాసులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా వెంటనే పట్టాలిచ్చి కరెంటు, విద్య, వైద్య సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి ఇవాళ భారత రాజ్యాంగం ఆమోదించిన రోజు సందర్భంగా మేము ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఇవాళ న్యాయస్థానాలకు కూడా మేము విజ్ఞప్తి చేసేది, అప్పీల్ చేసేది ఒకటే, మీరు మానవతా దృక్పథంతో ఆలోచించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మీరు విజ్ఞప్తి చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు న్యాయస్థానాలు కూడా ఇవాళ ఆదివాసులపై సానుకూలతో స్పందించి మా యొక్క సమస్యలు ఏవైతే ఇవాళ ఇక్కడ నివసిస్తున్నామో మాకు వెంటనే పట్టాలిచ్చి, కరెంట్ ఇచ్చి, నీళ్ళు ఇచ్చి, విద్యా వైద్య సౌకర్యాన్ని కల్పించి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి ఇక్కడ కొమరం భీం కాలనీ ఆదివాసీల పక్షాన ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ తరపున మేము ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరుగుతున్నది. జై ఆదివాసీ! కొమరం భీం కాలనీలో నివసిస్తున్న ఆదివాసీలకు, కొమరం భీం కాలనీలో నివసిస్తున్న ఆదివాసీలకు, కొమరం భీం కాలనీలో నివసిస్తున్న ఆదివాసీలకు జై ఆదివాసీ.
రైట్.